ఈరోజు రాశి ఫలాలు నవంబర్ మూడు. వృషభం రాశి. హాయ్ వృషభం రాశివారు, ఈరోజు మీకోసం ప్రత్యేకంగా తీసుకుని వచ్చాను ఒక చిన్న Daily Horoscope. ఈరోజు మీ జీవితంలో సూర్యుడు కొత్త ఉత్సాహంతో వెలుగుతూ ఉంది. కొత్త అవకాశాలు, సాన్నిహిత్యపు బంధాలు బలపడతాయి. ప్రేమ విషయానికి వస్తే జంటలకు మంచి సమయం. మీరు ప్రేమలో ఉండకపోయిన వారు కూడా కొత్త పరిచయాలు మీ హృదయాన్ని కొట్టవచ్చు. కుటుంబంలో పెద్దల ఆర్వాదం మిక్కిలి సహాయపడుతుంది. చిన్న చిన్న మాటలతో మరింత చేరువ అవ్వండి. వృత్తిలోనూ మంచి శక్తి కనిపిస్తోంది. మీ కష్టం ఫలిస్తుంది. కొత్త ప్రాజెక్టులు, ఆలోచనలకు మంచి ఫలాలు వస్తాయి. ఆర్థికంగా కూడా గత కొన్ని రోజుల టార్గెట్స్ చేరుకోవడంలో ఆశాజనకంగా ఉంటుంది. ఇబ్బందులు వస్తే శాంతంగా చర్చించండి. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త ఉపయోగపడుతుంది. వివిధ కారణాలతో అలసట కలగవచ్చు కనుక మంచి విశ్రాంతి తీసుకోండి. మానసికంగా కూడా ధ్యానం చేయడం, ఒత్తిడి తగ్గించుకోవడం చాలా అవసరం. ముందుకు చూడండి. మీరు ఏదైనా ప్రయత్నంలో ఉన్నా నిరాశ చెందకండి. సాంకేతికత మీకు సాయం చేస్తోంది. ఏదైనా కొత్త వ్యాపారం లేదా ఆలోచన తొలగించకండి. ఈరోజు మీరు పూజించాల్సిన దేవుడు గణపతి భగవాన్. శుభరంగు పసుపు పచ్చ. శుభసంఖ్య ఎనిమిది. ఈరోజు మీకు మంచి వాణిజ్య అవకాశాలు, కొత్త ఆలోచనలకు మార్గం కనిపిస్తుంది. మంచి రోజు గడపండి. మీ అనుభవాలను కామెంట్స్లో పంచుకోండి. మరి లైక్, క్రయబ్ మర్చిపోకండి.